PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. గ్రామ స్థాయి క్రీడాకారులను అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లే ఉద్దేశంతోనే రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించినట్లు పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు నంబూరి శంకర్రావు అన్నారు. పెదకూరపాడు నియోజకవర్గ పరిధిలోని అమరావతిలోని రామకృష్ణ హిందూ హై స్కూల్ ఆవరణలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. పెదకూరపాడు హై స్కూల్ ఆవరణలో ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను శంకర్రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా శంకర్రావు వాలీబాల్, క్రికెట్ పోటీలను లాంఛనంగా ప్రారంభించారు. అమరావతి మండలం పెదమద్దూరు వద్ద ఎంతో కాలంగా అపరిష్కృతంగా ఉన్న బ్రిడ్జి పనులు వేగవంతం చేయాలని, రెండు నెలల్లో పూర్తి చేయాలని కాంట్రాక్టర్ను ఆదేశించిన ఎమ్మెల్యే శంకర్రావు ప్రస్తుతం బ్రిడ్జి వద్ద జరుగుతున్న పనులను ఆయన నిశితంగా పరిశీలించడం జరిగింది. ఆయా కార్యక్రమాల్లో ఎమ్మెల్యే శంకర్రావు వెంట క్రోసూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఈదా సామిరెడ్డి, అమరావతి మండల పార్టీ అధ్యక్షుడు బౌరిశెట్టి హనుమంతరావు, నియోజకవర్గ స్థాయి వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.